రవి ఒక చిన్న తెలుగు గ్రామానికి చెందిన యువకుడు, ఉపాధ్యాయుడవ్వాలని కలలు కనేవాడు. ప్రతిరోజు అతను చెట్టు క్రింద చిన్న దీపం వెలుగులో చదువుకున్నాడు, ఎందుకంటే అతని కుటుంబానికి సరైన పాఠశాల సాధ్యం కాదు. దరిదాపు పరిస్థితుల్లోనూ రవి తన ధైర్యాన్ని, కృషిని కోల్పోలేదని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు గ్రామ పాఠశాలలో స్కాలర్షిప్ పరీక్ష ప్రకటన వచ్చింది. రవి ఉత్సాహంగా ఉండే, కాని కొంచెం భయపడేవాడు. ఇతర పిల్లలందరూ మంచి పుస్తకాలు, కోచింగ్తో సిద్ధమై ఉన్నారు. తన కృషి మాత్రమే సరిపోతుందా అని అతను ఆలోచించాడు. రవి యొక్క పొరుగువాడు, ఒక పూర్వ ఉపాధ్యాయుడు, అతని కృషిని గమనించాడు. ఆ ఉపాధ్యాయుడు నవ్వుతూ చెప్పాడు, ప్రతిరోజూ చేసిన చిన్న ప్రయత్నం ప్రతిభ లేకుండా చేసే ప్రయత్నం కంటే గొప్పది. ఆ ఉపాధ్యాయుడు రవికి అదనపు పాఠాలు ఇవ్వడానికి సిద్ధమయ్యాడు మరియు ప్రయత్నం కొనసాగించమని సలహా ఇచ్చాడు. రవి అనేక ఆటంకాలను ఎదుర్కొన్నాడు, ఇంటి పనులు, ఇతర పిల్లల కిక్కులు, అశ్రాంత రాత్రులు. కాని ప్రతిరోజూ ఉదయం తొందరగా లేచి చెట్టు క్రింద చదువుకున్నాడు, పాఠాలు రివ్యూ చేసుకుంటూ సమస్యలను పరిష్కరించాడు. అతని ధైర్యం రోజురోజుకు పెరిగింది. పరీక్ష రోజు వచ్చింది. రవి కొంచెం ఆందోళనతో ఉన్నాడు, కాని ఉపాధ్యాయుని మాటలను గుర్తు చేసుకుంటాడు. తాను ఎంత కృషి చేశాడో గుర్తు చేసుకుని ప్రశ్నలపై దృష్టి పెట్టాడు. ప్రతి ప్రశ్న రవికి ఎన్నో రాత్రుల కృషిని గుర్తు చేసిచ్చింది. కొన్ని వారాల తరువాత ఫలితాలు ప్రకటించబడ్డాయి. రవి పాఠశాలలో టాప్ చేశాడు. గ్రామస్తులు ఆనందంగా రవిని ప్రశంసించారు. రవి తల్లిదండ్రులు గర్వపడుతున్నారు. ఉపాధ్యాయుడు సంతోషంగా నవ్వాడు. రవి తెలుసుకున్నాడు, చిన్న, నిరంతర ప్రయత్నం కూడా పెద్ద విజయం తీసుకొస్తుంది. ప్రతిభ మాత్రమే సరిపోదు, ధైర్యం, పట్టుదల మరియు మార్గనిర్దేశనం కలిగి ఉంటే కలలు నిజమవుతాయి. చిన్న ప్రయత్నం కూడా పెద్ద విజయానికి మార్గం చూపిస్తుంది.